హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక మంచి వీడియో అనేది నేను తీసుకొచ్చాను అనమాట. సో ఇక్కడ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, సో మన యూట్యూబ్లో మనం వీడియోస్, మనకు యూట్యూబ్ ఛానల్లో మనం వీడియోస్ అప్లోడ్ చేస్తున్నప్పుడు మనకు కాపీరైట్స్ వస్తాయి కదా. సో ఆ కాపీరైట్స్ గురించి నేనైతే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఈ కాపీరైట్స్ అన్నది ఎందుకు వస్తుంది అన్నది మీకు తెలుసుకున్నట్లయితే, సో మీరు అప్లోడ్ చేసే వీడియోలలో చాలా కేర్ఫుల్గా అప్లోడ్ చేయగలుగుతారు. సో ఒకవేళ మీకు ఈ యొక్క కాపీరైట్స్ విధంగా మీకు వస్తున్నాయంటే, సో ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడాలి. మీరు చూస్తే అర్థమవుతుంది ఈ కాపీరైట్స్ ఎందుకు వస్తాయన్నది క్లియర్ అర్థమవుతుంది అనమాట. సో నాకు నా యూట్యూబ్ ఛానల్లో నేను ఒక వీడియో పెట్టినప్పుడు నాకు కూడా కాపీరైట్స్ వచ్చినాయి. సో ఆ కాపీరైట్స్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, మనం ఎలాంటి కంటెంట్ చూస్ చేసుకోవాలి అన్న విషయాల గురించి అయితే క్లియర్గా చూపిస్తాను ఇక్కడ ఈ వీడియోలో. సో ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఇక్కడ మనం స్టార్టింగ్ ఏంటంటే, మనం ఒక వీడియోకి వెళ్ళిపోతే, ఇప్పుడు ఈ ఛానల్ని మనం ఇప్పుడే మీరు కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని ఇప్పుడే మనం సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి వీడియోస్ని. సో మీకు వచ్చే అప్డేట్స్ అన్నీ క్లియర్గా మీకు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి వీడియోస్కి సంబంధించి. సో ఇక్కడ ఏంటంటే, ఇక్కడ విషయానికి వచ్చేస్తే, సో నేను రీసెంట్గా ఒక వీడియోని నేను నా ఓన్ వీడియో అయితే కాదు, సో నేను వేరే దగ్గర నుంచి తీసుకొని వీడియో తీసుకొని నేను యూట్యూబ్లో అయితే నేను వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. సో ఆ వీడియో అప్లోడ్ చేస్తున్నప్పుడు నేను చాలా జాగ్రత్త తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే కొంచెం చాలామంది చూస్తుంటారు. సో మన ఓన్ క్రియేటివిటీ కాదు కాబట్టి, సో కొంతమంది చాలామంది ఏం చేస్తారంటే, సో వీడియోని కొంచెం ఎడిట్ చేయడానికి ట్రై చేస్తారు. అంటే బ్రైట్నెస్ చేయడము, లేకపోతే మనకు ఎఫెక్ట్ యాడ్ చేయడము, సౌండ్ని క్రియేట్ చేయడము. సో కొంచెం ఎఫెక్ట్ చేసి దాన్ని ఒక వీడియోస్ని కొంచెం మాడిఫై చేసిన తర్వాత సో వీడియో అనేది యూట్యూబ్లో పెట్టడానికి ట్రై చేస్తారు అనమాట. సో అలా చేయడం వల్ల చేసే ముందు యూట్యూబర్ అప్లోడ్ చేసే పర్సన్కి తెలుసు, నేను నా ఓన్ కంటెంట్ కాదు వేరే వీడియో అప్లోడ్ చేస్తున్నాను అని చెప్పేసి. సో ఆ వీడియో అప్లోడ్ చేస్తున్నప్పుడు copyright వస్తుందని కూడా తనకు తెలుసుంటుంది. కానీ సో కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల కాపీరైట్స్ వస్తుంటాయి. సో మనం దాదాపు అయితే మనం మన ఓన్ వీడియో క్రియేట్ చేయడానికి ట్రై చేయాలి. సో వేరే వీడియోస్ని అప్లోడ్ చేస్తే కరెక్ట్ కాదు, ఎందుకంటే చాలా కష్టపడి చేస్తారు కాబట్టి. సో నేను కూడా తప్పు చేశాను. సో నేను చేసిన తప్పు ఏంటంటే మీకు ముందు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే వచ్చాను అనమాట. సో నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నప్పుడు నాకు copyright వచ్చింది. సో copyright ఏంటంటే నాకు అర్థం కాలేదు స్టార్టింగ్లో. సో తర్వాత నాకు అర్థమైంది. సో నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి.
ఇంకోటి ఏంటంటే నేను ఈ వీడియోలో నాకు ఏం జరిగింది కూడా చూపిస్తాను, copyright ఎట్లా వస్తుంది అన్నది. ఇంకోటి మీ ఓన్ వీడియోస్ చేయండి ప్లీజ్, ఎందుకంటే చాలామంది వేరే అప్లోడ్స్, వేరే వీడియోస్ తీసుకొని అప్లోడ్ చేసి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో దొరికినటువంటి వీడియోస్ని అప్లోడ్ చేయడం జరుగుతుంటుంది. సో అలా చేయకండి, కాపీరైట్స్ వస్తాయి. కాపీరైట్స్ ఒకవేళ మీ ఛానల్కి గినంగా ఒక కాపీరైట్స్ ఎక్కువ వచ్చినాయి అనుకోండి, మీ యొక్క ఛానల్ అనేది డిసేబుల్ అవుతుంది, అంటే డిలీట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. యూట్యూబ్ ఛానల్ వాళ్ళు యూట్యూబ్ అనేది మీ యొక్క వీడియోస్, మీ యొక్క ఛానల్ని డిసేబుల్ చేసి డిలీట్ చేస్తారు అనమాట. సో మీరు అంత దూరం తీసుకొచ్చుకోకుండా మీ యొక్క యూట్యూబ్ ఛానల్ని సో పర్ఫెక్ట్గా రన్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో నేను అయితే నాకు జరిగిన ఒక విషయాన్ని అయితే నేను షేర్ చేసుకుంటాను. సో నేను ఇప్పుడు నాకు వచ్చిన స్ట్రైక్ ఎలాంటిది, ఎలా మనం మోడిఫికేషన్ చేసుకోవాలని చూపిస్తాను అనమాట. సో నేను వెయిట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు నేను వీడియోలో చెప్పినట్టు నా యూట్యూబ్ ఛానల్లో స్ట్రైక్ పడింది కదా, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పేసి చెప్పాను కదా. సో ఇప్పుడు దాని డీటెయిల్స్ అయితే నా యూట్యూబ్ ఛానల్ నుంచి చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, ఇది SantoshTechWorld అనేది నా యొక్క యూట్యూబ్ ఛానల్. వాస్తవానికి అయితే ఈ ఛానల్లో సబ్స్క్రైబర్లు చాలా తక్కువ ఉండే, ఆల్మోస్ట్ 680, 90 అట్లా ఉండేది నా ఛానల్ సబ్స్క్రైబర్స్. కాకపోతే నేను ఒక వీడియో అప్లోడ్ చేసిన తర్వాత సో నాకు వ్యూస్ ప్లస్ వాచింగ్ అవర్స్ సబ్స్క్రైబర్లు అయితే పెరిగారు. చూడండి, ఈ 83,000 వ్యూస్ వచ్చేసి ఆ ఒక్క వీడియోకి మాత్రమే వచ్చినాయి, ఒక 24 అవర్స్లో అయినా వచ్చినాయి. ఇంకోటి అదే వీడియోకు 8,800 వాచింగ్ అవర్స్ కూడా ఆ ఒక్క వీడియోకి వచ్చిన వీడియో ఈ యొక్క వాచింగ్ టైమింగ్ వస్తే. సో నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ కాలేదు. సో నేను ఇన్షర్ట్ చేయడం స్టేజ్లో ఉన్నాను కాబట్టి నాకు సబ్స్క్రైబ్ ఇంకా మానిటైజేషన్ అయితే కాలేదు. సో ఆ ఒక్క వీడియో వల్ల నాకు వచ్చిన వ్యూస్ మాత్రం 83,700 వ్యూస్. సో ఆ వాచింగ్ అవర్స్ వచ్చేసి 8,800. సో ఈ ఒక్క వీడియోకి నాకు వచ్చిన సబ్స్క్రైబర్లు 284 సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో ఈ వచ్చారు కానీ కాకపోతే ఈ వాచింగ్ అవర్స్, ఈ యొక్క వాచింగ్ అవర్స్ ప్లస్ వ్యూస్ నా అకౌంట్కి యాడ్ కాలేదు. సో నేను అది కూడా చూపిస్తాను, వెయిట్ చేయండి. సో ఎందుకంటే నాకు నా ఛానల్ వచ్చేసి స్ట్రైక్ పడింది కాబట్టి ఆ వీడియోకి, ఈ వీడియోకి సంబంధించిన వ్యూస్ కానీ టైమింగ్ అవర్స్ కానీ నా అకౌంట్కి యాడ్ కాదు. ఎందుకు కాదంటే స్ట్రైక్ పడింది కాబట్టి. స్ట్రైక్ పడితే మన ఛానల్ మానిటైజేషన్ కాదు. సో మరి ఎన్ని వీడియోస్కి మనము స్ట్రైక్ కోసం అంటే మన ఛానల్లో 3 స్ట్రైక్స్ పడింది అనుకోండి, మన ఛానల్ మానిటైజేషన్ కాదు. ఆటోమేటిక్గా మన ఛానల్ మానిటైజేషన్ కాదు. ఆటోమేటిక్గా యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తారంటే మన ఛానల్ని డిస్కనెక్ట్ చేస్తారు, డిసేబుల్ చేసి డిలీట్ చేసేస్తారు మన ఛానల్ని. సో తర్వాత 3 స్ట్రైక్ తర్వాత స్ట్రైక్, ఇక్కడ రెండు రకాలుగా కాపీరైట్స్ ఉంటాయి. ఒకటి కాపీరైట్ స్ట్రైక్ అని ఉంటుంది, copyright claim అని ఉంటుంది. చాలా మంది క్లెయిమ్ గురించి చాలా మంది ఎక్స్ప్లెయిన్ చేస్తారు, కానీ స్ట్రైక్ గురించి ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరు. సో ఎవరైతే స్ట్రైక్ పడుతుందో వాళ్ళకి యూట్యూబ్ 3 స్ట్రైక్ కన్నా ఎక్కువ ఉంటే, 3 స్ట్రైక్స్ పడితే ఖచ్చితంగా మీ యూట్యూబ్ ఛానల్ డిలీట్ అవుతుంది. సో చూడండి, ఇప్పుడు మనకు చూసాం కదా ఇంతకుముందు 83,000 వ్యూస్, ఇంకోటి 8,800 అవర్స్. ఇక్కడ చూడండి, నా అకౌంట్లో ఆడి కాలేవు. చూడండి, ఓన్లీ నాకు ప్రీవియస్గా ఉన్నటువంటి 820 పబ్లిక్ వాచింగ్ అవర్స్ మాత్రమే నా అకౌంట్లో ఉన్నాయి. అవి ఇక్కడ యాడ్ కాలేవు. ఇక్కడ చూడండి, సబ్స్క్రైబర్లు మాత్రం పెరిగారు. సబ్స్క్రైబర్లు మాత్రం ఆ వీడియోకి వచ్చిన సబ్స్క్రైబర్లు మాత్రం పెరిగారు తప్ప ఇక్కడ <clears throat> నాకు ప్రీవియస్గా ఉన్న వాచింగ్ అవర్స్ మాత్రమే నా అకౌంట్లో చూపిస్తుంది. సో ఇంకా నా ఛానల్ మానిటైజేషన్ కాలేదు. సో అందువల్ల నాకు ఇది చూపించారన్నమాట. ఫ్రెండ్స్, మీరు కూడా మీ యొక్క ఛానల్కు మానిటైజేషన్ కావాలంటే మీ యొక్క సొంత వీడియోని క్రియేట్ చేసి అప్లోడ్ చేయండి. కానీ వేరే వాళ్ళ వీడియోస్ మాత్రం చేయకండి, ఎందుకంటే ఇలాంటి రిస్క్ ఉంటుంది. సో మీరు మాత్రం జాగ్రత్త చూసుకోండి. సో ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మీకు ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ పంపిస్తుంటాను, ఓకేనా? సో మీరు మాత్రం వేరే వాళ్ళ వీడియోస్ మాత్రం చేయకండి, ఎందుకంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఒకవేళ 3 స్ట్రైక్స్ కన్నా ఎక్కువ ఉంటే మాత్రం మీ ఛానల్ మానిటైజేషన్ కాదు, డిలీట్ కూడా అవుతుంది. సో మరి క్లెయిమ్ గురించి అంటే నేను క్లెయిమ్ గురించి మళ్ళీ తర్వాత ఇంకొక వీడియోతో చేస్తాను, ఎందుకంటే ఈ వీడియో చాలా లాంగ్ అయిపోతుంది. సో నేను క్లెయిమ్ గురించి మళ్ళీ ఒక వీడియో చేస్తాను, ఓకేనా? Thanks అండి, thank you for watching. Me support ఉన్నంత వరకు నేను వీడియోస్ అప్లోడ్ చేస్తుంటా, నా సొంత వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేస్తుంటా. ఇక్కడ నుంచి నా వేరే వాళ్ళ వీడియోస్ మాత్రం చేయలేను, ఎందుకంటే స్ట్రైక్ పడిందంటే నా ఛానల్ డిస్కనెక్ట్ అవుతుంది. సో మీరు కూడా జాగ్రత్తగా మీ సొంత ఛానల్ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. Thank you for watching అండి. ఈ ఫుల్ డీటెయిల్స్ మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. సో మీరు మాత్రం ఇలాంటి తప్పులు చేయకండి. Thank you for watching.